ఢిల్లీ డ్రగ్స్ కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. మరొక కీలక నిందితుడిని అరెస్ట్ చేయడంతో పాటు రాజకీయ రంగు కూడా పులుముకోవడం ఇప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద హాట్ టాపిక్ గా మారింది.
ఢిల్లీ డ్రగ్ కేసు కీలక మలుపు తిరిగింది. వేలాది కోట్ల రూపాయల విలువ చేసే డ్రగ్స్ పట్టుబడిన కేసు ఇప్పుడు పొలిటికల్ టర్న్ తీసుకోవడం చర్చనీయాంశమైంది. ఈ డ్రగ్స్ రాకెట్ లో తుషార్ గోయల్ పేరు ప్రముఖంగా వినిపించడంతో డ్రగ్ కేసు కాస్త BJP versus Congress political fight గా మారింది. హస్తం కాషాయం పార్టీ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. కాంగ్రెస్ పై బీజేపీ అగ్రనేత అమిత్ షా తీవ్ర విమర్శలు గుప్పించారు. డ్రగ్స్ వ్యవహారంలో హస్తం పార్టీ నేత ప్రమేయం ఉండడం సిగ్గుచేటని తీవ్రంగా మండిపడ్డారు ఆయన. డ్రగ్స్ ఫ్రీ ఇండియా అనే లక్ష్యంగా ప్రధాని మోదీ పనిచేస్తుంటే ఇలాంటి పనులకు పాల్పడడం దారుణమన్నారు. కాంగ్రెస్ పాలనలో పంజాబ్, హర్యానా, ఉత్తర భారతంలోని యువత ఈ మాదక ద్రవ్యాల వల్ల ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారో చూసాం. ఇప్పుడు అదే కల్చర్ ని దేశవ్యాప్తం చేయడానికి కాంగ్రెస్ ప్రయత్నిస్తుందంటూ ధ్వజమెత్తారు. యువతను క్రీడలు, ఆవిష్కరణలు, విద్య వైపు ప్రోత్సహిస్తుంటే వారిని కాంగ్రెస్ డ్రగ్స్ ప్రపంచం వైపు మళ్లించాలని అనుకుంటుందన్నారు. డ్రగ్స్ డీలర్ల రాజకీయ పలుకుబడితో సంబంధం లేకుండా ఆ నెట్వర్క్ ఎక్కడున్నా మోదీ ప్రభుత్వం పెకిలించి వేస్తుందంటూ ఎక్స్ వేదికగా ఘాటుగా రియాక్ట్ అయ్యారు అమిత్ షా. ఇటు అమిత్ షా వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్లు కన్నెర్ర చేశారు. కావాలనే డ్రగ్స్ కేసును పక్కదారి పట్టించి తమపై బురద జల్లేందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఆగ్రహావేశాలు వెళ్లగక్కుతున్నారు. ఇక ఈ డ్రగ్ కేసులో మరొకరిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. యూకేకి పారిపోతున్న జెస్సీని అరెస్ట్ చేశారు. డ్రగ్స్ వ్యవహారంలో యూకే లింక్స్ ఉన్నాయని అనుమానంతో ఆ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.